ఈ ప్రజ్ఞ ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను. దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను. ఇంట్లోనూ, పనిలోనూ, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను. మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతిచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను. యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవరిచేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను. కుటుంబ జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషలోనే మాట్లాడతాను. పర్యావరణంపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ రహితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులచే వినియోగిస్తాను. అలాగే దేశీయ పర్యాటక పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను.
దేశీయ పర్యాటక ప్రాధాన్యత ఇస్తాను.
ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ.
ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ.
భారత్ మాతా.